హలో, మాది సాలూరా సారు. ఇక్కడ వాసన ఎందుకు వస్తున్నది అని వచ్చి చూసినాము. చూసే వాళ్ళకు వాళ్ళు కుక్కుండి ఉన్నారు, వంట చేసుకుంటున్నారు. మొత్తము వాళ్ళకి అంత తెలియలేదు గ్యాస్ గురించి ఏమవుతున్నది అని. మాకు తెలిసింది కాబట్టి ఉరికొచ్చి వాళ్ళకి బయట నూకేసి నీళ్ళు పోసి తీస్తామని వాళ్ళకి నూకేసినాం అంతే. నూకేసి దాకంటే నాలుగు మూలలు మంట అయిపోయింది.
గ్యాస్ బుడ్డి పైకి,
అప్పుడు ఫ్యాన్ బంద్ అయిపోయింది. వాళ్ళకు గవర్నమెంట్ ప్రభుత్వం గురించి మంచిగా ఆదుకోవాలని ఆలోచిస్తున్నాం. వాళ్ళు పేదోళ్ళు పాపం ఏం లేరు, మా ఇంటి పక్క తలిగే ఉన్నారు, మాకు పొద్దున్న కనబడతారని చూసినాం.
మొత్తం బట్టలు పోయినాయి.
గ్యాస్ బుడ్డి పైకి లేచి కింద పడి పగిలిపోయింది,
పైకి
గ్యాస్ బుడ్డి మా సలాపు ఇల్లు పైకి లేచి కింద పడ్డది. అప్పటిదాకా మేము వచ్చేసినాం.
పచ్చలైపోయింది.
బియ్యం కాలిపోయినాయి, మొత్తం కాలిపోయింది, పప్పులు ఉప్పులు.
బియ్యం కట్టు బట్టలు పెయ్యి మీద బట్టల శివ ఇంకా ఏం మిగలలేదు అక్కడ.
గ్యాస్ బుడ్డి పచ్చలైపోయింది.
ఆమె కూడా బాగా దెబ్బలు తగిలినాయి సార్.
ఆమె కూడా తలిగినాయి, కానీ ఆమెకు ఓసి లేకుండా ఆమెకు ఏం ఆలోచనలు ఉండని దేవునికి తెలుసు.
పక్కింటి అయినా కూడా ఒక దెబ్బ తగిలింది.
మండలం సాలూర గ్రామంలో ఒక గృహంలో మన గ్యాస్ సిలిండర్ లీకేజ్ వల్ల వాళ్ళు వంట చేసుకుంటున్న సమయంలో అకస్మాత్తుగా ఆ గ్యాస్ అనేది రెగ్యులేటర్కు సిలిండర్కు మధ్యలో లీకేజ్ ద్వారా అగ్ని ప్రమాదం అనేది సంభవించింది. ఈ అగ్ని ప్రమాదం అనేది సుమారుగా 15 ఫీట్ల ఎత్తు వరకు మంటలు ఎగిసిపడినటువంటి వాటిని స్థానికులు, గ్రామ ప్రజల సహకారంతో వాళ్ళు పూర్తిగా మంటలు అదుపు చేసి అగ్నిమాపక శాఖ బోధన్ వారికి సమాచారం అందించిన వెంటనే వాళ్ళు స్పందించి వచ్చేలోగా స్థానికులు అగ్ని ప్రమాదాన్ని పూర్తిగా కంట్రోల్ చేసి అదుపులోకి తీసుకొచ్చినారు. వచ్చిన తర్వాత అగ్నిమాపక శాఖ వారు ఆ స్థానిక పరిస్థితిని సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఆస్తి నష్టపు వివరాలు, వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి, ఆ సిలిండర్ గ్యాస్ లీకేజ్ బ్లాస్ట్ అయినటువంటి పరిస్థితిని సమీక్షించి పూర్తిగా దర్యాప్తు చేసుకొని పంచనామా ధృవీకరించుకోవడమైనది.
ఎంతవరకు ఆస్తి నష్టమైంది సార్?
సుమారుగా ఆస్తి నష్టం అయితే 2,50,000 వరకు జరిగింది.
రైట్.